ఇది ఒక మరీ విచిత్రమైన విషయం కాదు, కానీ చిత్రసీమలో చోటు చేసుకున్నటువంటి ఒక ఆశ్చర్యకర సంఘటనగా చెప్పాలి. 1968 మార్చి 9న NTR గారు సావిత్రి నటించిన ఒక సినిమా 1989 మార్చి 10న కృష్ణంరాజు గారు నటించిన ఒక సినిమాకి మాతృకలాగా అనిపిస్తుంది. వాస్తవానికి ఆ తల్లి ప్రేమే ఒక రీమేక్ సినిమా. అందుకే ఆ డైరెక్టర్ కానీ కథా నిర్మాత ప్లేస్లో మనం నిర్మాత పేరును చూస్తాం. డైరెక్టర్ గారు శ్రీకాంత్ గారు. మరి ఈ మార్చి 10, 1989లో రిలీజ్ అయిన కృష్ణంరాజు గారి సినిమాకి డైరెక్టర్ భాస్కర్రావు గారు. అదే బహుశా 30 ఏళ్ళు అయింది కాబట్టి ఆ కథని మర్చిపోయి ఉంటారు. ఒక మంచి కథగా మలుచుకొని మనం హిట్ కొట్టవచ్చు అనుకొని ఉండొచ్చు. కానీ ఈ sriramachadrudu అనే సినిమా మరి బ్లాక్ బస్టర్ హిట్ ఏం అవ్వలేదు. దానికి తోడు అంతకుముందు ఆయనకి బొబ్బిలి బ్రహ్మన్న అని ఒక సూపర్ హిట్ సినిమా రావడంతో కృష్ణంరాజు గారు ఇమేజ్ ఓ రేంజ్కి చేరింది. ఆ తర్వాత ఇది కాస్త నిరాశపరిచి ఉండాలి ఇమేజ్ పరంగా, ఆ ఫైట్స్ పరంగా కానీ. ఇక ఆ తర్వాత రెండేళ్లకి 1991 డిసెంబర్లో రిలీజ్ అయింది కృష్ణ గారి సినిమా ఒకటి. అది కూడా ఇలానే ఉంటుంది. పైగా ఈ 1991లో రిలీజ్ అయిన కృష్ణ గారి సినిమా ఏకంగా సీన్ టు సీన్ కూడా కొన్ని ఎత్తుకొచ్చి పెట్టారా అన్నట్టు ఉంటుంది NTR గారి సినిమాది. ఈ సినిమాల పేర్లు ఏమిటి అంటే, ఒకటి thalliprema, NTR, సావిత్రి, రామ్మోహన్, కాంచన, మన గీతాంజలి, పద్మనాభం, ఛాయాదేవి, నాగభూషణం గారు మొన్నవారు నటించారు. ఇక ఈ sriramachadrudu లో కృష్ణరాజు గారి డ్యూయల్ రోల్ సుజాత, విజయశాంతి, త్యాగరాజు, కోట శ్రీనివాసరావు కొంతమంది ముఖ్య పాత్రలు పోషించారు. ఇక్కడ 91లో మన naa ille na swargam అనే సినిమాలో కృష్ణ గారి దాంట్లో కృష్ణ గారు, రమేష్, దివ్యభారతి, రూపాగంగూలీ, కోట, వైవిధ్య, శ్రీలక్ష్మి, బ్రహ్మానందం, ప్రభాకర్ రెడ్డి గారు కనిపిస్తారు. అంటే ఒక సినిమాలోని కోర్ కాన్సెప్ట్ని తీసుకొని ఆ కోర్ కాన్సెప్ట్ చుట్టూనే కథ అల్లుకొని రకరకాల సన్నివేశాలు, పాటలు మారతాయి, సంగీతం మారుతుంది, సన్నివేశాల ఆ చిత్రీకరణ తీరు అంటే ఆ బ్లాక్ అండ్ వైట్ నుంచి కలర్కి వచ్చాము. అలానే కొన్ని కొన్ని సన్నివేశాల మార్పులకు గురైనా కూడా ఆ లోపల ఉండేటువంటి ఆ కోర్ కాన్సెప్ట్ మాత్రం ఒకటే. ఒకటి ఏమిటి అంటే మనం చూస్తే మొదటిది తల్లి ప్రేమలో సావిత్రి గారికి పుట్టిన బిడ్డ తన తోటి కోడలైన కాంచన గారికి ఇవ్వటము. ఎందుకంటే కాంచన గారికి పుట్టిన బిడ్డ పురిట్లోనే చనిపోతే తాము కొడుకులాగా పెంచుకున్నటువంటి మరిదిని బాధ పెట్టకుండా ఉండేందుకు సావిత్రి గారు ఎంతో ఆవేదన చెందినా కూడా ఇచ్చేస్తారు. అదే సీన్ మనకి sriramachadrudu లో సుజాత గారు తనకు పుట్టిన బిడ్డని ఇంకో కృష్ణంరాజు గారికి. అంటే ఇక్కడ అన్నదమ్ములు, అక్కడ రామ్మోహన్ ఎన్టీఆర్ అన్నదమ్ములు అయితే ఇక్కడ కృష్ణంరాజు గారికి డ్యూయల్ రోల్ చేశారు. డ్యూయల్ రోల్లో ఇంకో కృష్ణంరాజు గారు విజయశాంతి జంటకి ఇస్తారు. ఇక ఇక్కడ కృష్ణ రమేష్ బాబు గారు కృష్ణ గారి భార్యగా నటించిన రూపాగంగూలీ గారు ఒక డబ్బింగ్ వాయిస్తో బాధపడుతూ ఆ బాధని అభినయిస్తూ దివ్యభారతి రమేష్ దంపతులకి ఆ బిడ్డనిస్తారు. 3 చోట్ల బిడ్డ తమ తోటి కోడలు అంటే పెద్ద అక్కగా భావించే వారి బిడ్డని చివర్లో కానీ తెలియదు. అట్లానే మొదట సావిత్రి గారు వయసు మీరిపోయిన తర్వాత ఈ పిల్లవాడిని కనడానికి సిద్ధమవుతారు కాబట్టి ఆమె మీద ఉన్న గొడ్రాల ముద్ర పోతుందనుకుంటారు. అక్కడ బిడ్డను అప్పగిస్తున్నప్పుడు తమ భర్తలకి, అంటే అక్కడ ఎన్టీఆర్ గారు, ఇక్కడ కృష్ణంరాజు, ఇక్కడ కృష్ణ గారికి ఒక సెంటిమెంటల్ సన్నివేశాలు ఉంటాయి. ఇవి యాజ్ it ఈస్గా అలానే ఉంటాయి అనుకోవచ్చు. అంతేకాదు ఈ 3 సినిమాలు ఓపెనింగ్ సీన్లు కూడా ఆ హీరో గారి క్యారెక్టర్ల మీదే ఎంట్రీ అవుతాయి. తల్లి ప్రేమలో ఎన్టీఆర్ గారు ఒక పంచాయతీ ప్రెసిడెంట్ కేశవరావు గారుగా నటిస్తే ఇక్కడ కృష్ణ గారు అదే క్యారెక్టర్లో నటిస్తారు. అట్లానే ఈ తల్లి ప్రేమలో అయితే మనకి విలన్లు ఎవరు కనిపించరు, కానీ కృష్ణ గారి సినిమాలో కనిపిస్తారు. అట్లానే ఈ వియ్యంకుడు క్యారెక్టర్లో ఉండేటువంటి నాగభూషణం గారి క్యారెక్టర్ని ఇక్కడ కోట శ్రీనివాసరావు గారు చేస్తారు. వాళ్ళిద్దరు వృత్తి కూడా జనరల్ స్టోర్సే. అయితే తల్లి ప్రేమలో వచ్చేసి మనకి పద్మనాభం గీతాంజలి జంట హాస్యం కోసం సృష్టించారు. అలానే వారికి ఒక పాట కూడా ఉంటుంది. ఈ పద్మనాభం గారు కాంచన గారి అన్నయ్య, టౌన్లో చదువుకుంటున్నటువంటి రామ్మోహన్ గారిని కాంచన ప్రేమిస్తుంది. ఈ విషయాన్ని పద్మనాభం గారికి తెలుసు కాబట్టి ఆట పట్టిస్తూ ఉంటారు. అయితే ఈ 2 సినిమాల్లో ఏంటంటే sriramachadrudu కానీ naa ille na swargamలో కానీ ఇక్కడ విజయశాంతి గారికి కానీ దివ్యభారతి గారికి కానీ తోబుట్టువులు ఉంటారు. అయితే మొదటి సినిమాలో ఎన్టీఆర్ గారికి ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళిద్దరికీ ఇష్టపడ్డారు కాబట్టి పెళ్లి చేస్తారు. కానీ కృష్ణంరాజు విజయశాంతి ప్రేమించుకుంటారు. అట్లనే రమేష్ బాబు దివ్యభారతి కూడా ప్రేమించుకోకపోయినా అది రమేష్ బాబు ఇష్టం లేకుండా పెళ్లి చేస్తారు, ఎందుకంటే ఆస్తి పంచివ్వమని అడుగుతారు కాబట్టి. అట్లానే క్లైమాక్స్ సన్నివేశాల్లో naa ille na swargam సినిమాకి వచ్చేసి కృష్ణ గారు ఆస్తిని 2 భాగాలుగా చేస్తారు నోటీసులు ఇచ్చినప్పుడు. అక్కడ ఎన్టీఆర్ గారేమో నోటీసులు అందుకున్న బాధతో పొలంలోనే కుప్పకూలిపోతారు, ఆసుపత్రి పాలవుతారు. ఇక్కడ naa ille na swargamలో ఒక మంచి సన్నివేశం ఏంటి అంటే ఆస్తిని 2 భాగాలుగా చేశానని చెప్పేసి ఒక కుర్చీలో ఆయన ఒకవైపు, ఇంకొక వైపు ఆస్తిని అంతటిని ఒకవైపు చేస్తారు. అది కాస్త ఆకట్టుకుంటుంది. ఇక్కడ వచ్చేసి బాబుకి పాలు పట్టాలి లేదంటే జబ్బు చేస్తుంది అన్నప్పుడు కాంచన్ గారు పుట్టింటికి వెళ్ళిపోతారు. అట్లానే ఇక్కడ విజయశాంతి గారు వెళ్ళిపోతారు, ఇక్కడ దివ్యభారతి వెళ్ళిపోతారు. వీళ్ళందరూ చివరిలో చెప్తారు, మరి అంత ప్రేమ ఉన్న వాళ్ళు అంతా తెలిసి కూడా ఎందుకు బిడ్డని అసలు తల్లి అంటే సావిత్రి నుంచి, రూపాగంగూలీ నుంచి, ఈ సుజాత గారి నుంచి ఎందుకు తీసుకెళ్లారు అంటే ఆమె మీద ఇప్పటికే గొడ్రాలనే ముద్ర ఉంది, పొరపాటున బాబుకి అక్కడ ఏమైనా జరిగితే ఆ ముద్రను మరింత పెద్దది చేస్తారని సమాధానాలు ఇస్తారు ఈ 3 క్యారెక్టర్లు. అయితే ఈ శ్రీరామచంద్రుడికి విషయానికి వచ్చేసరికి ఏంటంటే అప్పట్లో ధర్మాత్ముడు అని కృష్ణరాజు గారి ఒక సూపర్ హిట్ సినిమా ఉంది కాబట్టి ఆ ఛాయలు కనిపిస్తే ముందు ఫ్లాష్ బ్యాక్తో సినిమాను ఓపెన్ చేస్తారు. ముసలి గెటప్లో ఉన్న విజయశాంతి, కృష్ణరాజు గారు కనిపించి వారి కొడుకుగా ఇంకో క్యారెక్టర్ని ప్రవేశపెట్టి ఆ కొడుకు చేత వీళ్ళిద్దరిని అవమానించేలాగా విలన్లు చేస్తే అప్పుడు అసలు కథ ప్రారంభిస్తారు. క్లైమాక్స్లో కూడా ఈ పిల్లవాడి క్యారెక్టర్ని త్యాగరాజు మిగతా విలన్లు బంధించినప్పుడు ముసలి గెటప్లో ఉన్నటువంటి కృష్ణరాజు గారు వెళ్ళి ఫైటింగ్ చేసి రక్షించి తీసుకొస్తాడు. అది ధర్మాత్ముల్లో మనకి కనిపిస్తుంది అలాంటి సీను. బహుశా ఆ హిట్ సినిమా ఛాయను అనుకరించడం వల్ల శ్రీరామచంద్రుడిలో సుజాత గారిని, కృష్ణరాజు గారి క్యారెక్టర్ని ఎండ్ చేశారనుకోవాలి. అయితే naa ille na swargamlo అలాంటి బీభత్సాలు ఏం జరగవు, మామూలుగా ఉంటుంది. వీటన్నిటి పోలికను చూసినప్పుడు మనకి 3 సినిమాలు కూడా పెద్దగా సక్సెస్ అవ్వాల. కాస్త బెటర్గా ఆడింది ఏంటయ్యా అంటే thalliprema అని చెప్పచ్చు. ఆ రివ్యూలు కూడా గమనించవచ్చు మనం. ఈ వీరి వీరి ఇమేజ్లకి తగిన క్యారెక్టర్లు కాకపోయినా కూడా కాస్త కూస్తో అలరించే విధంగా సెంటిమెంటు, అట్లానే యువకులకు సంబంధించిన సన్నివేశాలు పెట్టారు కాబట్టే ఆడింది అని. నిజమే, అది 1968లో మన ఎన్టీఆర్ గారి ఇమేజ్ వేరు, సావిత్రి గారి ఇమేజ్ వేరు. అయితే సావిత్రి గారికి ఇందులో ప్రధాన పాత్ర సెంటిమెంట్ పరంగా అని చెప్పాలి సినిమా చూసినప్పుడు. పద్మనాభం గారిది కూడా ప్రాధాన్యత లేకపోయినా కూడా ఈ పెద్ద క్యారెక్టర్లు ఎంతసేపు ఉంటాయో తెర మీద అంతసేపు ఉంటాయి. ఇక్కడ మనకి శ్రీరామచంద్రుల్లో ఎంటర్టైన్మెంట్ లోపం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కామెడీ అనేది ఉండదు మనకి. కనీసం naa ille na swargamlo Brahmanandam, Srilakshmi, కోట సెమీ కామెడీ పండిస్తారు. కానీ ఇది ఈ టాప్ స్టార్లు నటించినటువంటి ఒకటే సినిమా అనేక రూపాలు మార్చుకున్న కోర్ కాన్సెప్ట్ లేకుండా కాపీ కొట్టారు అని మనం కంఠాపదంగా చెప్పదగిన సినిమాలు. అయితే మన కృష్ణ గారు ఏం చేసినా అప్పట్లో 91, 89 మధ్యలో కొన్ని అట్టర్ ఫ్లాపులు అయిన సందర్భంలో ఈ naa ille na swargam కొద్దిగా బెటర్గా పెర్ఫామ్ చేసిందంటే కారణం ఆ పాటలు రామ్ లక్ష్మణ్, అట్లానే రమేష్ బాబు, దివ్యభారతి కొత్తగా నటించారు ఇందులో అనే ఒక element. Thanks for watching this video. Bye.